వాగర్థావివ సంపృక్తౌ వాగర్థా ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు శుభాభివందనములు. ఈ ఎపిసోడ్ నందు మనము ఒక మహాపుణ్యక్షేత్రాన్ని గురించి తెలుసుకున్నాము. ఇది చాలామందికి తెలియనటువంటి క్షేత్రము. మరి ఈ క్షేత్రమును ప్రతి ఒక్కరూ కూడా దర్శించి వాళ్ళ యొక్క కోరికలు కావచ్చు, వాళ్ళ పాపాలకు కావచ్చు, ఏదైనా సరే అవి పోగొట్టుకున్నటకు ముఖ్యమైన స్థలము అది ఏమిటిది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఇది ఈ పుణ్యక్షేత్రము అనంతపురం జిల్లాలో yadiki మండలం kona Uppalapadu గ్రామం దగ్గర కొండ మీద ఈ స్వామి వెలిసినాడు. ఈయన స్వయంభువ విగ్రహం అన్నమాట. అందుకే ఈయనను కోన రామేశ్వర స్వామి అనేటువంటి యొక్క పేరు ఈయనకు ఉందన్నమాట. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం. పుణ్యక్షేత్రాల్లో ఇప్పుడు మనము కాశీ, శ్రీశైలము, కాళహస్తి ఇటువంటి క్షేత్రాలతో కూడినటువంటి అంతటి మహిమ కలిగినటువంటి యొక్క క్షేత్రము ఇది. కానీ ఇది ఎవ్వరికీ కూడా తెలియకుండా ఉన్నటువంటి స్థలం అన్నమాట. మరి ఆ క్షేత్రాన్ని గురించి, దాని చరిత్రను గురించి మనం వింటే మనకే చాలా ఆశ్చర్యం అవుతుంది. ఆయన మహిమల గురించి వింటే కూడా మనకు చాలా ఆశ్చర్యం కూడా అవుతుందంట. ఇది దాదాపు 250 సంవత్సరాల పూర్వం ఈ యొక్క స్వామి బయలుపడినాడనమాట. కొండలో, ఈ కోన కొండలో ఈయన ఉప్పలపాడు దగ్గర ఈ yadiki మండలంలో kona Uppalapadu అనేది ఉంది. అక్కడి నుండి ఇది 6 కిలోమీటర్ల దూరంలో ఒక కొండలో ఈయన వెలిస్తున్నాడు అనమాట. ఇది అనంతపురం జిల్లాలో yadiki మండలంలో ఉప్పలపాడు గ్రామం అనేటువంటి యొక్క గ్రామానికి సమీపంగా ఉంది. ఈయన ఏ విధంగా బయలుపడినాడు అని అంటే, పూర్వము ఆ ఉప్పలపాడు గ్రామంలో కొండారెడ్డి అనేటువంటి ఒక రైతు ఉండేవాడు. ఆయన గుర్రం మీద పోతూ పోతూ ఉంటే ఈ కొండలో పోయేటప్పుడు ఆయనకు ఒక శబ్దం వినపడింది. ఆ స్వామి నేను ఇక్కడున్నాను, నేను ఇక్కడున్నాను, నన్ను ఇక్కడ వెలిసేటట్టుగా చెయ్యి అనేటువంటి మాట ఆయనకు వినపడిందంట. అప్పుడు ఆయన వెతుక్కుంటూ ఆ శబ్దం వచ్చినటువంటి దావలో పోతూ పోతూ పోతే అక్కడంతా చుట్టూ గుండ్రాళ్ళు ఉన్నాయి. ఆ గుండ్రాళ్ళ దగ్గర శబ్దం వచ్చేసింది ఆయనకు. గుర్రం దిగేసి ఆ చుట్టూ ఉన్నటువంటి రాళ్ళన్నీ తీస్తే అక్కడ ఒక లింగం అనేటువంటిది తేనె వర్ణములో, అన్ని రాళ్ళు ఒక రకంగా ఉంటాయి కానీ ఇది తేనె వర్ణములో వెలిసిందనమాట. చిన్నగా ఉన్నది, ఒక గుండు మాదిగా ఉన్నది. తీసినాడు చూస్తే దాని చుట్టూ పానివట్టం కూడా ఉందన్నమాట. అది లోపల అంతరంగా ఉంది. సరే, దాన్ని తీసేసి అక్కడ ఆయన అప్పటికప్పటికి కొంతవరకు శుద్ధి చేసి వచ్చి గ్రామంలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలిపినాడు. తెలిపే వాళ్ళకు అందరూ కూడా పోయి అక్కడ ఆ స్వామి దగ్గరికి పోయి అక్కడ ఉండేటువంటి రాళ్ళు గీళ్ళు అందరూ టకటకా తీసేసేసి దాన్ని శుద్ధి చేసేసి బ్రహ్మాండంగా వాళ్ళు అలంకరించారనమాట. అక్కడ బాగా నీట్గా చేసి పెట్టారనమాట. సరే, అక్కడ నుండి అది ఒక క్షేత్రంగా వెలుస్తూ వచ్చింది. ఈ రోజు కూడా అది బ్రహ్మాండంగా అక్కడ తిరునాళ్ళు ఉత్సవాలు ఎంతోగా జరుగుతాయి. అది శివరాత్రి నాడు జరుగుతుంది అనమాట. మాఘమాసంలో శివరాత్రి పండుగ నాడు గొప్పగా అక్కడ జరుగుతుందన్నమాట. సరే, అక్కడ ఎట్లా ఈయన అభివృద్ధి చెందినాడు అనేది కూడా తెలుసుకోవాలి. అక్కడ ఏమైందంటే ఆయన ఎదురుగానే ఒక కొలను మాదిగా ఉండిందనమాట. అక్కడ నీళ్లు కూడా ఉన్నాయి. అప్పట్లో చిన్నగా ఉంది ఆ కొలను. పెద్ద కొండ మీద ఉండి సన్నగా ధారలు వస్తూ ఉన్నాయి. చిన్న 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 ధారలు వస్తూ ఉన్నాయి. ఆ ధారలతో అక్కడ నీళ్లు సన్నగా ప్రవహిస్తున్నాయి. సరే, ఆ ప్రజలు ఆ ఉప్పలపాడు, ఆ ఓవులాపురము, ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ కూడా కలిసి అక్కడ వరుసగా ఒక కొలనుగా చేసి నీళ్లు ప్రవహించేదానికి, నీళ్లు పారేదానికి చేస్తారనమాట. పైన ఆ కొండ నుండి ఒకానొకప్పుడు గోవులు మేత మేస్తూ ఉంటే పైనుండి గోవులు కింద పడినాయంట. కొన్ని పడిన తర్వాత ఆ కొండలో దానికి ఆ గోవుల పొదుగు ఉంది, పాల పొదుగు ఉంది, ఆ పొదుగు మాదిరి కొండలో అంతా ఏర్పడే ఆ పొదుగుల నుండి నీళ్లు వస్తూ వచ్చినాయి కొండలో అండి.
అది ఎంతో కాలం ఉంది. అది మా కాలంలో కూడా మేము చూసినాము. ప్రస్తుతం ఇప్పుడు క్రమేణా అక్కడ ఉన్నటువంటి ఆ కొండనంతా తొలిచిన వల్ల ఆ సీనరీ అంతా వెళ్ళిపోయింది. ఆ ఆహ్లాదమైన సీనరీ అంతా కూడా వెళ్ళిపోయింది అన్నమాట. కానీ ఇప్పటికి కూడా అక్కడ కొండలో నుండి నీళ్లు ప్రవహిస్తున్నాయి. వర్షాకాలంలో మన కపిలేశ్వరంలో నీళ్లు ఏ విధంగా పడతాయో ఆ విధంగా ధారగా ఆ కోనలో పడుతూ ఉన్నాయన్నమాట. ఈ స్థలంలో ఈ కొండల్లో అంతా కూడా సున్నపురాయి, ముగ్గురాయి చాలా ప్రశస్తంగా దొరుకుతుంది. ఈ కొండల్లో కంపెనీ వాళ్ళు, పెన్నీ కంపెనీ వాళ్ళు, ఎంఎం కంపెనీ వాళ్ళు, ఇంకా వీళ్ళే కాకుండా చాలా గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా ఈ యొక్క సున్నపురాయి తర్వాత ఈ ముగ్గురాయితో వాళ్ళు ఎంతో బాగుపడినటువంటి వాళ్ళు కూడా ఉన్నారనమాట. మరి ఇటువంటి యొక్క ఈ స్థల మహత్యం ఏమయ్యని మనము నెక్స్ట్ ఎపిసోడ్లో రెండో భాగంలో మనము తెలియజేస్తాం.